దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. మన దేవాతి దేవునికి ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేం. చాలా అంటే చాలా గొప్ప దేవుడు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు గ్రంథము 16 అధ్యాయము 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మానవ జీవితాల్లో అనేక విధములైనటువంటి పనులు, భారాలు మన మీద ఉంటాయి. మన భారాల్ని దేవుని మీద ఉంచడానికి మన హృదయాన్ని సంపూర్ణంగా స్థిరపరచుకోవాలి. ఎప్పుడైతే మన భారాన్ని దేవుని మీద ఉంచడానికి ఇష్టపడతామో మన చింతలన్నీ తొలగిపోతాయి. ఏమండి, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ కూడా సఫలమవుతాయి. ఇంకా చింత బాధ ఎందుకండి? మన ఉద్దేశాలు సఫలం కావడమే కదా మానవులు కోరుకునేది. కాబట్టి నీ ఉద్దేశాలు సఫలం అవ్వాలి, నెరవేర్చబడాలి. నీ ఆలోచనలన్నీ కూడా అనుకున్నట్లు జరగాలంటే మొదట నీ భారాన్ని దేవుని మీద వేసుకోవాలి. నీ ఆలోచనలన్నీ దేవునికి అప్పగించాలి. జీవముగల దేవుడు నీ హృదయవాంఛను తీరుస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవునికి మనం భయపడుతున్నామా, లోబడుతున్నామా, విధేయత కలుగున్నామా? దేవునితో మన జీవితాన్ని కట్టుకున్నప్పుడు మన చింతలన్నీ కూడా తొలగిపోతాయి, మన ఉద్దేశాలు నెరవేర్చబడతాయి. వ్యాధి బాధల్లో ఉన్నా, కష్ట నష్టాల్లో ఉన్నా, ఎలాంటి శోధనలో ఉన్నా దేవుడు నిన్ను విడిపించి నీ ఉద్దేశాలు యావత్తు సఫలం చేస్తానంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, మరి నీ యొక్క చింత, నీ భారం దేవుని మీద మోపుకోవడానికి ఇష్టపడుతున్నావా? దేవుడే నీ కన్నీళ్లు తుడిచి అంచెలంచెలుగా నిన్ను హెచ్చించే దేవుడు, వృద్ధి పొందించే దేవుడు, అన్ని విషయాల్లో కూడా పెంట కుప్పల్లో నుంచి పైకెత్తగల సమర్థుడు. కాబట్టి ఆయనపై నీ విశ్వాసాన్ని కట్టుకో. దేవుని రాకడ ఆసన్నమవుతుంది, సిద్ధపడదాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, వేలాది కోట్లాది స్తోత్రాలు తండ్రి. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి ప్రభువా. మీ దాసులను దాసురాండ్రను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, రుణాలు, ఆయా సమస్యలలో ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయండి ప్రభువా. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు కూడా సిగ్గుపడనివ్వనటువంటి దేవుడు నీవు మాకు దొరికిన విధానాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. నీవు మా జీవితాల్లో చేసే ప్రతి విధమైన మేలుకు వందనాలు అయ్యా. యవన బిడ్డలను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడి మీ నామం గొప్ప చేసుకొని పరిశుద్ధాత్మ అభిషేకాలు ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.